యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, బటన్ నొక్కారు బీటెక్. నిత్యావసరాల కోసం, అటు తర్వాత అత్యవసరాల కోసమే మేము రాజకీయం, మిగతా సమయాలలో రాజకీయం చేయం అన్నాడు బీటెక్ రవి. వేంపల్లె పట్టణంలోని మంచినీటి సౌకర్యం కోసం ఆయన బటన్ నొక్కారు. అక్కడ మంచినీరు అందించేందుకు ఆయన కృషి చేశారు. తాగునీటికి అటు తర్వాత సాగునీటికి మా ప్రయత్నం కేటాయిస్తాం. మేము నిత్యావసరాల అత్యవసరాల కోసం పోరాడతాం. మిగతా సమయాలలో రాజకీయం చేయం. అభివృద్ధి మా బాట, రోడ్లు వేస్తాం, అభివృద్ధి చేస్తాం అని మాట్లాడాడు బీటెక్ రవి. అందులో భాగంగా విలేకరులు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడి వివేకానంద హత్య విషయంగా, సునీల్ యాదవ్ సినిమా హత్య నేర కేసు విషయంగా సునీల్ యాదవ్ది కరెక్టు అన్నాడు. అటు తర్వాత ప్రొద్దుటూరుకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ మీద కూడా ఆయన విరుచుకుపడ్డాడు. రాచమల్లు రాజీనామా చేస్తా అన్నాడు. ఆయన ఎమ్మెల్యే కాదు కదా, ఆయన ఇన్ఛార్జి మాత్రమే. ఏం రాజీనామా చేస్తాడు, ఎవరి విషయంలో, వివేకానంద హత్య విషయంలో అని ప్రశ్నించాడు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో వివేకానంద హత్య కేసు విషయంగా సునీతకు న్యాయం జరుగుతుంది అని ఆయన జోస్యం చెప్పాడు. ఈ వీడియోలో చూడండి ఇలా బీటెక్ మాట్లాడిన అంశాలు.
మిగతా మాకు 1.25 లక్ష పనులు బాధ్యత నీదే కదా.
అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా ఇద్దరు ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తులు ఈ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహించి ఈరోజు వేసవికాలంలో నీటి తీవ్రత అంటే ఏదన్నా కానీ అగ్రికల్చర్ కోసం కాదు, ప్రజలు తాగునీటి కోసం కూడా ఇంత ఇబ్బంది పడే పరిస్థితి రావడం అనేది వాస్తవంగా చాలా దురదృష్టకరం. ఎందుకంటే ముఖ్యమంత్రిగా పనిచేసిన కాన్స్టిట్యున్సీలోనే ఈ రకంగా ఉందంటే మిగతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లా పరిపాలన ఎలా ఉంటుందో ఆలోచిస్తే కూడా ఒకసారి మనకు అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ ఈ ప్రాంతంలో ఈ సమస్య రావడం, దీన్ని స్థానికంగా మా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండే మా లోకల్ నాయకులు, మండల శాఖ అధ్యక్షులు కానీ, తర్వాత మాజీ మండల శాఖ అధ్యక్షులు, మిగతా మా లీడర్స్ అందరూ ఇటువంటి ప్రాబ్లం ఉందంటే మేము తక్షణం వచ్చేసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతే ముందు మీరు అర్జెంటుగా ఎక్కడ అవసరమైతే అక్కడ బోర్లు వేసి ఆ సమస్యను పరిష్కరించండి. ఆ బోరు తర్వాత దానికి కావాల్సిన మోటరు, దానికి కావాల్సిన ట్రాన్స్ఫార్మరు అన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన మేము అరేంజ్మెంట్ చేస్తామని కలెక్టర్ గారితో, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో అందరితో హామీ తీసుకుని ఇక్కడ మా నాయకులు ముఖ్యంగా బాగా చొరవ తీసుకొని ఎక్కడ త్రాగునీటి సమస్య ఉంది, ఎక్కడ బోర్లు వేస్తే ఎంత ఏరియా అక్కడ రికవర్ అవుతుంది, మిగతా చోట ఇంకో బోర్ వేస్తే అక్కడ కొంత ఏరియా అని అన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని ఈరోజు వేంపల్లిలో మనం ఇప్పుడు రాజీవ్ నగర్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ కూడా 700 అడుగులు బోర్ వేయడం, ఇక్కడ కూడా అందరూ అదృష్టంగా వాటర్ కూడా బాగా పడ్డాం. ఇప్పుడు ఈ కాలనీకి ఈ ప్రాబ్లం లేకుండా పోతా ఉంది. అట్లే ఇంకో చోటికి కూడా వెళ్ళాలి, శ్లోకా స్కూల్ దగ్గర కూడా, అక్కడ కూడా ఇదే పరిస్థితి. కాబట్టి రాజకీయాలతో పని లేకుండా ప్రజలకు నిజమైన అవసరమైన తక్షణ ఇబ్బందులు ఏమున్నాయి వాటి మీద కూడా దృష్టి పెట్టి అనేకమైనటువంటి రోడ్లు కూడా గత గవర్నమెంట్లో చేసి వాళ్ళు బిల్లులు ఇవ్వక అధ్వాన్నమైన పరిస్థితిలో వదిలేస్తే కలెక్టర్ గారిని కూడా తీసుకొచ్చి నిన్న కలెక్టర్ గారిని కలిసినప్పుడు కూడా సార్ ప్రత్యేకంగా కలెక్టర్ సదస్సులో ఈ సబ్జెక్టు గురించి చెప్పడం, నువ్వు గోహాన్ దానికి ఏం విధమైన ఖర్చు అయ్యేది కూడా ప్రభుత్వం తక్షణం మనం టేకప్ చేద్దాం, ముందు అది కంప్లీట్ చేయమని కూడా చంద్రబాబు నాయుడు గారు మన కలెక్టర్ గారికి చెప్పినట్టు కూడా నిన్న ఆయన చెప్పాడు. అలాగే మొత్తం కాన్స్టిట్యున్సీ వైజ్గా చక్రాయపేట మండలం మినహాయించి ఏదైతే జలజీవన్ అనే ప్రోగ్రాం చేపట్టినారో అది కూడా మేమంతా కూడా ఫాలో అప్ చేస్తూ యుద్ధ ప్రాతిపదికన ఈ నెల అంటే ఏప్రిల్ 15వ తేదీ కల్లా కంప్లీట్గా పూర్తి స్థాయిలో ప్రజలకు డ్రింకింగ్ వాటర్ సప్లై చేసేట్టుగా ప్లాన్ చేశారు. ఆ కార్యక్రమం అంతా పూర్తయితే అది భారీ ఎత్తున పెట్టి, అంటే ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఈ ప్రాంతానికి పనిచేసినా కూడా తాగునీరు సమస్య ఉంది, అది మన కూటమి ప్రభుత్వంలో నెరవేర్చినందుకు ఇది ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు పులివెందులకు వచ్చి ఇనాగ్రేషన్ చేసే పరిస్థితిలో కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి ఎవరు కూడా రాజకీయాలను పక్కన పెట్టి ప్రజలకు అత్యవసరము, నిత్యవసరము ఏ ఇప్పుడు ఇబ్బందికరంగా ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసేదానికి మా కూటమి ప్రభుత్వం తప్పకుండా కట్టుబడి ఉంది.
శివప్రసాద్ రెడ్డి హాట్ కామెంట్ చేసినారు, ఇది కావాల్సిన పులివెందుల కేంద్రంగా డ్రామాలు ఆడుతున్నారు అని.
ఇప్పుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి హాట్ కామెంట్ చేసినప్పుడు నేను గతంలో కూడా డిబేట్లో కూడా పాల్గొని చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పాడంటే, దీంట్లో అవినాష్ వాళ్ళని తెలిస్తే మేమంతా రాజీనామా చేస్తామన్నాడు. ఇది అవినాష్ తేలేట అసలు నేను ఆ రోజు కూడా అడిగాను, ఏమని, అవినాష్ రెడ్డి కానీ వాళ్ళు కానీ ముద్దాయిలని తేలితే ఎఫ్ఐఆర్లో పెడితేనా లేక శిక్ష పడినా కూడా నువ్వు రాజీనామా చేస్తావని అడిగినా. అంటే శిక్ష పడినాక అది 10 ఏళ్ళు 14 ఏళ్ళు పడుతుంది, అసలు అప్పటికి ఎమ్మెల్యేగా నువ్వు ఉంటావా అని ఆయన ఇప్పటికీ ఎమ్మెల్యేగా లేడు. ఇంకా ఏంది రాజీనామా? నాతో జగన్ కాకుండా మిగతా అందరితో కూడా నేను రాజీనామా చేయిస్తాను అన్నాడు. ఒక బద్వేల్ సుధా అనే ఆమె తప్ప అందరూ ఓడిపోయినారు. ఇంకా ఓడిపోయిన వాళ్ళు వీళ్ళు ఏంది రాజీనామా చేస్తారు? ఆయన కామెంట్ అట్టుంటుంది. అరెస్ట్ అయ్యి వాళ్ళు చార్జ్ షీట్లో ఫ్రేమ్ అయినారని తెలిసినప్పుడే వాళ్ళ ఉద్యోగాలన్నీ పోయినాయి. ఇంకా ఎప్పుడో గతంలో ఇంకొక 10 ఏళ్లకు ఒకవేళ బాగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చాలా స్పీడ్గా దాని గురించి యాక్ట్ చేస్తూ ఉంది. తప్పకుండా వివేకానంద రెడ్డి హత్య కేసులో ఉండే వాళ్ళను ఒక 2-3 ఏళ్లలో తేల్చి అది నిజంగా ఎవరు చేసింటే వాళ్ళకి శిక్ష పడేట్టుగా ప్లానింగ్ ఉంది. ఆ ప్లానింగ్ టయానికి తర్వాత వీళ్ళు పదవిలో ఉండాలి కదా, వీళ్ళు పదవిలో ఇప్పుడే లేరు, ఇంకా అప్పుడు ఉండేటప్పుడు ఎటువంటి. కాబట్టి ఆయన ఏదో ఊరికే చెప్తా అంటే నేను పెద్ద వాళ్ళ కుటుంబానికి వీర విధేయుని, నేను పెద్ద ఎవరు చెప్పను నేను చెప్తానని చెప్పడం తప్ప దాంట్లో ఏం లేదు. అసలు నిన్న సునీల్ యాదవ్ అతని స్టేట్మెంట్ కూడా చూసా. అతనిది కూడా ఒక రకంగా అంటే అతని స్థానంలో ఉండి ఆలోచిస్తే అతనిది కూడా బాధాకరమే. ఒక సినిమా తీసినప్పుడు ఏమి సిబిఐ వాళ్ళే చార్జెస్ ఫ్రేమ్ చేసి దేవిరెడ్డి, శంకరెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళ పాత్ర ఉందని సిబిఐలో తేల్చినప్పుడు అదే సబ్జెక్ట్ని పెట్టుకొని అదే వాళ్ళ ముగ్గురిని తప్పించి మిగతా క్యారెక్టర్స్ని పెట్టి చేస్తే హత్య అనే ఒక సినిమా తీస్తే అది ఎంతవరకు కరెక్ట్? మా పాత్రలు సృష్టించారు, అది నిజమా కాదా అని తేలినప్పుడు అదే పాత్రలు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ పాత్రలు పెట్టాలి కదా అని అతను అడిగింది కూడా హేతుబద్ధమే. కాబట్టి శివప్రసాద్ రెడ్డి ఊరికే చెప్తాడు, ఆయన ఇప్పుడే లేడు, ఇప్పుడు రాజీనామా చేసి ఎవరికి కూడా ఏంది అతన్ని ఆ ఇన్ఛార్జికి ఏమైనా రాజీనామా చేస్తాడు.